మహాశివరాత్రి మహోత్సవముల ఆహ్వానము. స్వస్తి శ్రీ శోభకృత్ నామ సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి మార్చి 8వ తేదీ 2024 మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మన కళ్యాణదుర్గం పట్టణం కోటవీధి యందు వెలసిన అతి పురాతనమైన శ్రీ భవానీశంకర స్వామి దేవస్థానమునందు విశేష పూజా కార్యక్రమములు జరుగును. కార్యక్రమములో భాగంగా ఉదయం 7:30 నుండి స్వామివారికి విశేష పంచామృతాభిషేకము, రుద్రాభిషేకము, తదుపరి విశేష అలంకారము జరుగును. అనంతరం 10 గంటల నుండి శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవము, తదుపరి మహామంగళహారతి తీర్థ ప్రసాద వితరణ జరుగును. కార్యక్రమములో భాగంగా ఉదయం 7:30 నుండి స్వామివారికి విశేష పంచామృతాభిషేకము, రుద్రాభిషేకము, తదుపరి విశేష అలంకారము జరుగును. అనంతరం 10 గంటల నుండి శివపార్వతుల కళ్యాణ మహోత్సవము, తదుపరి మహామంగళహారతి తీర్థ ప్రసాద వితరణ జరుగును. సాయంత్రం 6 గంటల నుండి స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకములు మరియు 4 యామ పూజలు జరుగును. అలాగే స్వామివారికి ఫలాభిషేకము, అన్నాభిషేకము విశేషముగా జరుగును. మార్చి 9వ తేదీ శనివారము సాయంత్రం 4 గంటల నుండి శ్రీ భవానీశంకర స్వామివారు నందివాహనంపై పట్టణ పురవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనం ఇస్తారు. కావున భక్తులందరూ స్వామివారి పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులగుదురు. ఇట్లు శ్రీ భవానీశంకర స్వామి దేవస్థాన ఉత్సవ కమిటీ, కోటవీధి, కళ్యాణదుర్గం.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घनेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिवम्।